ముందుగా A S N twenty four T V news channel కి స్వాగతం. హవేలి ఘనపూర్ మండలంలోని గంగిరెద్దుల కాలనీ డబుల్ బెడ్రూమ్ లో డ్రైనేజ్ ప్రాబ్లం ఇబ్బంది పడుతున్న డబుల్ బెడ్రూమ్ స్థానికులు. డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల దుర్వాసన రావడం జరుగుతుంది. అందులో భాగంగా బెడ్రూమ్ పక్కనే స్థానిక అంగన్వాడీ సెంటర్ కూడా ఉన్నది. డ్రైనేజ్ మురికి వాటర్ వల్ల దుర్వాసన వెదజల్లుతుంది. స్థానికంగా నివసిస్తున్న సాయిల్ వెంకట్, మహేష్, మారయ్య, సతీష్, ఎల్లయ్య డ్రైనేజ్ ప్రాబ్లం ను తక్షణమే పరిష్కారం చూపాలని వ్యక్తపరిచారు.
కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఇంటికాడ ఇదే బాధ. రోజు రావాలి, ఇది గెలకాలి, పారబట్టి ఇది తీయాలి, డ్రైనేజ్ మేమే తీసుకోవాలి. ఇది ఒక్క నీళ్ళు పోతలు పెద్ద కంపు వాసన, పిల్లలు అన్నం తినరు. ఏ ఇవన్నీ వలగొట్టుకొని ఇవన్నీ వలగొట్టుకొని నీళ్ళు అక్కడ పంపిస్తున్నాం. పంపిస్తే కూడా ఇంట్లో చుట్టూ మొత్తం డబుల్ బెడ్రూమ్ చుట్టూ నీళ్ళు అయినాయి, ఇవి వాసన నీళ్ళు.
ఇబ్బంది అవుతుంది. చికెన్ చేస్తానని చెప్పిండు సర్పంచ్ ఉన్నప్పుడు, మస్తుగా అడిగినాము, చేస్తాను చెప్పిండు, మస్తు చేసిండు. దానికి శాంక్షన్ చేసిన చేస్తానని చెప్పి మంచి పేరు చెప్పుకుండు, వాడుకుండు, తర్వాత చేసిండు. అ- అటు నుంచి నీరు అటు పోకుండా ఉల్టా మాకు ఇటు పంపిస్తుండు నీరు. ఇప్పుడు మేము ఉండాలన్నా ఇటుకే వెళ్ళిపోవాలా? ఒకసారి ఇది చూస్తే మంచిది తెలిసిపోతుంది.
ఇంకో మాట్లాడతారా?
మరి.
ఏంటంటే డబుల్ బెడ్రూమ్లో ఈ డ్రైనేజ్ చేయబట్టి ఫస్ట్ ఇది కట్టకముందు అయినా మంచిగా ఉండే, కట్టిన తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ డ్రైనేజ్ చేయబట్టి కొంతమంది ఇల్లే వదిలిపెట్టుకొని పోతున్నాము. ఇది ఏంటంటే ఈ మీడియా ద్వారా కొంతమంది ప్రభుత్వానికి సార్ వాళ్ళకన్నా అందించి మాకేమైనా సాయం చేయాలి. ఇది లేకపోతే ఈ డబుల్ బెడ్ కట్టుడు కాదు కదా, ఖాళీ అయ్యే పరిస్థితికి తీసు తీసుకొచ్చి నేను కట్టి ఈ ప్రాబ్లం సార్లు కావాలంటే మీడియా వాళ్ళు రాసి సార్ వాళ్ళకు పంపించి మాకేమైనా న్యాయం చేయాలని చెప్పేసి వీళ్ళందరినీ కోరుతున్నాం, ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. మాకు చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఒకరోజు మగవాళ్ళు ఇంటికాడ లేకపోతే, గెలకకపోతే, ఆ మాది మేము పారతో తీసుకోకపోతే ఇంట్లో కిచెన్లలో నీళ్ళు ఉంటున్నాయి, అన్నం తినే రోజులు కూడా లేవు. చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ప్రతి ఒక్క రోజు ఇదే బాధ తప్ప ఇప్పుడు ఇంతకుముందు ఉన్న బాధ వేరుంటుండే, ఇప్పుడు చాలా బాధ అనేది ఎక్కువైంది కానీ తక్కువ కాలేదు. ఆయన కట్టిన డ్రైనేజ్ అనేది రివర్స్ రివర్స్ మాకు ఇంకా చేసేటందుకు మాకు రివర్స్ వచ్చేందుకే కట్టిండు తప్ప మాకు సార్లు అయితే అది కట్టలేదు. అది ఎవరైతే ఎవరు శాంక్షన్ చేసిర్రో ఆ బిల్లు నాపిచ్చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మీడియా ద్వారా మీడియా వాళ్ళు కూడా వాళ్ళకు అందియాలని చెప్పేసి వాళ్ళకి తెలియాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఇది ఉన్న దగ్గర చెప్పు. Continue continue.
హ్మ్.